సత్తెనపల్లి నియోజకవర్గానికి అభివృద్ధి నిరోధకులు అంబటి రాంబాబు కావాలా,అభివృద్ధి ప్రదాత కన్నా లక్ష్మీనారాయణ కావాలా? నియోజకవర్గ ఓటరు మహాశయులు ఆలోచించాలి. పై వీడియోను గమనించి మీరు మంచి నిర్ణయం తీసుకోవాలి అని పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి దివ్వెల శ్రీనివాసరావు తెలిపారు.
పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా కొనసాగుతూ ఉన్న మరి ప్రజానీకానికి అందరికి కూడా ముందుగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సత్తెనపల్లి నియోజకవర్గానికి వచ్చేసరికి అంబటి రాంబాబు గారు గతంలో ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు. మరి తర్వాత ఐదు సంవత్సరాలు సుమారుగా మరి రెండున్నర సంవత్సరాలు శాసనసభ్యుడితో పాటు మరి పదోన్నతిపై రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులుగా మరి మంత్రిగా అయ్యారు. కానీ ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పాత్ర ఏనాడు పెద్దగా పోషించి నాయకత్వ లక్షణాలు ప్రదర్శించిన దాఖలాలు చాలా తక్కువ. మరి అధికార పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా మరి సత్తెనపల్లి అభివృద్ధి పరంగా చూసుకుంటే కనుక నియోజకవర్గం మరి గత తెలుగుదేశం పార్టీ హయాంలో ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధిలో ఐదు శాతం అభివృద్ధిని కూడా అంబటి రాంబాబు గారు చేయలేదు. మరి వేరే ప్రాంతాన్ని నుంచి వచ్చి మరి సత్తెనపల్లిలో మకాం పెట్టినటువంటి మీకు మరి ఇక్కడ ఒక ఐదు సంవత్సరాలు ప్రజలు మరి గతంలో ఎన్నుకోకపోయినా కానీ తర్వాత సరే గతంలో పోటీ చేశారనే కానీ అనేక కారణాల వల్ల కానీ ఏదన్నా కానీ మీ మీద నమ్మకం వహించి ప్రజలు మరి మిమ్మల్ని శాసనసభ్యులుగా వేరే ప్రాంత వాసులైనప్పటికి కూడా ఎన్నుకున్నప్పుడు కనీసమైనటువంటి అభివృద్ధికి కూడా నోచుకోకపోవటం, సత్తెనపల్లి నియోజకవర్గంలో మీకు అభివృద్ధి మీద శ్రద్ధ లేకపోవటం, నాయకత్వ లక్షణాలు కేవలం మాటలకే పరిమితం అవటం, చేతల రూపంలో లేకపోవటం, మరి గత పాలకుల సమయంలో సత్తెనపల్లి నియోజకవర్గంలో జరిగి అభివృద్ధి నాడు ఎలక్షన్ కోడ్ రావటం వల్ల ఆగిపోయినటువంటి అనేకమైనటువంటి నిర్మాణాలు ఒక పది శాతం పదిహేను శాతం పనులు చేపిస్తే ప్రజలకు ఎంతో అందుబాటులో వచ్చేవి కూడా కనీసం చేయకుండా ఎలాంటి అభివృద్ధికి మీ సమయంలో నోచుకోకపోవటం, మీలో నాయకత్వ లక్షణాలు కానీ ప్రజా సంక్షేమం వైపు మీ యొక్క బాట కానీ లేదని క్లియర్గా అర్థమవుతోంది, ప్రజలకు ప్రస్ఫుటమైంది. అంతేకాకుండా మరి ఈ నియోజకవర్గానికి ఇప్పుడు మరి బీజేపీ మరియు janasena party అభ్యర్థులు మరి ఆ పార్టీలు రెండు కూడా మద్దతు తెలిపినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారి రాజకీయ జీవితం చూసుకోండి. మరి ఆయన పెదకూరపాడులో మరి ఆనాడు బస్సు సౌకర్యాలు లేని గ్రామాలకు కానీ, మరి రైతాంగానికి అవసరమైనటువంటి మరి సాగునీరు కానీ, సాగునీరు ప్రాజెక్టులు కానీ అనేక రకాలు మరి ప్రజలకు అవసరాలైన నిరంతర సేవలు మరి గెలిచినప్పుడే పార్టీ గెలిచిన అనంతరం నియోజకవర్గం మొత్తానికి అందుబాటులో ఉండటం వల్ల ఇప్పుడు కన్నా లక్ష్మీనారాయణ గారి పక్కన ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఎవరొకళ్ళు అటు పెదకూరపాడు నియోజకవర్గం కానీ ఆ తాలూకు ఉన్నటువంటి బంధువర్గం కానీ వచ్చి పెద్దలు సైతం మరి అయ్యా ఆనాడు మీరు పలాని కార్యక్రమం చేశారు, మా గ్రామానికి బస్సు ఏర్పాటు చేశారు, మా గ్రామానికి పలానికి మంచి పని చేశారు, మరి జీవితాంతం కూడా ఇప్పుడు పంటలు పండించుకోవటానికి కూడా మీ యొక్క ఆనాడు చేసినటువంటి దృష్టి, మరి మంచి నిర్ణయం తీసుకున్నటువంటి అభివృద్ధి వల్లే మేము అందరం కూడా ఇవాళ సస్యశ్యామలంగా పంటలు పండించుకోగలుగుతున్నాం. ఇలా అనేక రకాలుగా మరి గుంటూరు పట్టణంలో చేసినప్పుడు కూడా మరి ఎక్కడైతే కన్నా లక్ష్మీనారాయణ గారు మరి ఆయన మంత్రిత్వ శాఖల్లో కానీ ఎక్కడ కూడా మరి ఎంతో సౌహృ సౌహృద భావ వాతావరణంతో మరి ఎంతో విజన్ కలిగినటువంటి నాయకులుగా మరి నాయకత్వ లక్షణాలు ఉండబట్టే మరి సుదీర్ఘమైనటువంటి నలభై సంవత్సరాల పైచిలుకు రాజకీయ జీవితంలో ఎలాంటి మచ్చ లేకుండా, ఎలాంటి విమర్శలకు తావు లేకుండా, ఏదో కావాలని ఉండే రాజకీయ విమర్శలు తప్పితే వేరే రకమైనటువంటి మరి అలవాట్ల పరంగా కానీ ఇతర విషయాలు వ్యక్తిగతమైనటువంటి విమర్శలు ఏమీ లేకుండా మరి ఎంతో అభివృద్ధి ప్రదాతగా ఉండి అన్ని సామాజిక వర్గాల్ని సామాన్యుడి సైతం తన చెంతను చేర్చుకొని మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు.